Balkampet Yellamma Pochamma దేవాలయంలో ఉన్నాం కదండి. ఎంత సందడిగా ఉందో ఆలయం అంతా కూడా. అయితే అలా నడుచుకుంటూ వస్తుంటే నాకు ఒక అద్భుతం కనిపించిందనే చెప్తాను. ఏంటో తెలుసా? మగ్గం. ఆ శబ్దం వినిపించి ఇలా వచ్చాను. ఇక్కడేంటి ఈ శబ్దం వినపడుతుందని ఉంటే అమ్మవారికి ఇక్కడే చీరని నేస్తున్నారండి. జయరాజ్ గారు అనేటువంటి ఒక భక్తులు ఉన్నారు. వారు గత 10 ఏళ్లుగా ఇలాగే వివిధ ఆలయాల్లో అమ్మవార్లకి లేకపోతే అయ్యవార్లకి పట్టు వస్త్రాలని అక్కడే నేసి వాటిని సమర్పిస్తూ ఉంటారనమాట. అయితే ప్రతి ఏడు కూడా అమ్మవారి కళ్యాణం జరుగుతుంది కదా, ఆ కళ్యాణంలో జరిగేటువంటి వివిధ క్రతువులు ఏవైతే ఉంటాయో, పెళ్ళంటే చాలా చీరలు కావాలి కదా, మరి అమ్మవారి కళ్యాణానికి కూడా చాలా చీరలు అవసరం. ఆవిడ ధరించుకునేటువంటి చీరలన్నీ కూడా ఇక్కడే నేస్తారనమాట. ప్రత్యేకంగా 3 చీరల్ని వీరు సమర్పిస్తారనమాట. ఎక్కడో ఉండి అక్కడ నేసి ఇక్కడ తీసుకొచ్చే కన్నా ఆలయ ప్రాంగణంలోనే మగ్గాన్ని ఏర్పాటు చేస్తాం, ఇక్కడే మీరు చీరని నెయ్యండి అని చెప్తే వెంటనే జయరాజ్ గారు ఏర్పాటు చేశారనమాట. చూస్తున్నారు కదా, ఒక హాఫ్ డే పట్టిందటండి మొత్తం ఇదంతా ఏర్పాటు చేయడానికి. మొత్తం ఈ సెటప్ అంతా పెట్టిన తర్వాత పూజ నిర్వహించి ఆ తర్వాత అమ్మకు ఒక్కసారి నమస్కరించుకుని, అమ్మ ఎందుకంటే ఆవిడ అనుమతి కావాలి కదా ఆవిడకి చీర సమర్పించాలంటే, చక్కగా చీర రావాలంటే అమ్మవారి దర్శనం చేసుకుని ఆవిడ అనుమతి తీసుకుని ఇలా ఏర్పాటు చేసినటువంటి ఈ మగ్గం ఏదైతే ఉందో మొత్తం వీటన్నిటిపైన కూడా చక్కగా మొత్తం దారాలన్నీ తీసుకొచ్చి రంగు రంగులతో వర్ణాలు చూస్తున్నారు కదా, బ్లూ కలర్ చూడండి మీకు క్లియర్గా కనబడుతుంది, నీలం, అలాగే ఎల్లో అంటే గోల్డ్ కలరు, రెడ్, కొంచెం లైట్ ఎల్లో కలర్ ఒకటి, ఈ రంగులతోటి చీరను నేస్తారనమాట. ఇవన్నీ కూడా దారాలు ఫస్ట్ మొత్తం అంతా సమకూర్చుకుంటారు కదా అలా అనమాట. మొత్తం 6 పని చేస్తారండి. వారం రోజుల్లో 3 చీరలు నేస్తారు. ఉదయం నుంచి సాయంత్రం వరకు ఇది నడుస్తూనే ఉంటుంది. వీళ్ళు షిఫ్ట్ల వైజ్గా మారుతూ ఉంటారు అనమాట. ప్రస్తుతం ఇద్దరిని చూస్తున్నాం, ఒకలేమో నేస్తున్నారు, ఇంకొకలేమో చెక్ చేస్తూ ఉన్నారు ఎక్కడ దారం పోగులు అటు ఇటు అవ్వకుండా. ఇలా మొత్తం దారం పోగులని ఇలా సెట్ చేసుకున్నారు. నేతన్నల వాళ్ళ కష్టం ఎంత ఉంటుందో ఇక్కడ చూస్తే అర్థమవుతుందండి. సింపుల్ గా ఒక చీర కట్టుకుని ఖరీదింత అని అనుకుంటాం కానీ చాలా కష్టమైన పని ఇది, అదైతే నాకు అర్థమైంది. కానీ ఇక్కడ చూస్తున్నారు కదా, అగో ఎంత శ్రద్ధగా చేస్తున్నారో. ఈసారి మూడు రకాలు అనమాట చీరల్లో, మొత్తం ప్యూర్ పట్టు ఒకటి, జరీతో ఒకటి, దాంతో పాటుగా ఇప్పుడు మీరు చూస్తున్నది పోచంపల్లి. పోచంపల్లి అంటే మన తెలంగాణ బ్రాండ్ కదా పోచంపల్లి అని అనగానే. ఇక్కడ మన డిజైన్ చూస్తున్నారు కదా, ఆ డిజైన్ చాలా అందంగా ఉంటుంది. నాకు కూడా చాలా నచ్చుతుంది పోచంపల్లి. అందరి మహిళలకి ఇష్టమే, ఆ అమ్మకి ఇంకా ఇష్టం కదా. ఎటువంటి వస్త్రాన్ని భక్తితో సమర్పించే ఏదైనా అమ్మ తీసుకుంటుంది. ఇగో ప్రస్తుతం అయితే పోచంపల్లి చీరని నేస్తున్నారనమాట. ఇది ఒక 3 రోజులు పడుతుంది. అలా మొత్తం 3 చీరలు ఈ వారం రోజుల్లో నేస్తారు. ముందుగా ఎదుర్కోలప్పుడు, అలాగే అమ్మవారి కళ్యాణం అప్పుడు జరిగేటువంటి కొన్ని ఘట్టాల్లో ఈ చీరలే అమ్మవారు ధరిస్తారు. ఎవరైతే భక్తులు వస్తున్నారో మీరు చూస్తున్నారు కదా, అలా వచ్చి అమ్మవారిని దర్శించుకుని అలాగే ఈ మగ్గాన్ని కూడా చూసి వాళ్ళే అంటే ఏదో ఒక రకంగా ఒక్కసారి నేతన్నని ఇలా ముట్టుకున్నా వాళ్ళ చెయ్యి వాళ్ళ హస్తం కూడా వేసాం ఇందులో అనే ఈ క్రతువులో మేము కూడా భాగమయ్యామన్న సంతోషంతో ఈ చీరకి నేస్తున్న ఈ చీరకి దండం పెట్టుకుని అలా వెళ్తున్నారనమాట. ఆలయ ప్రాంగణంలోనే ఒక భక్తి భావం, ఒక పవిత్రత ఉంటుంది. అలాంటిది ఈ స్థలంలోనే చీరను నేయడం అనేది చాలా గొప్ప విషయం. ఇది మంచి ఆలోచన. కొంత స్థలాన్ని కేటాయించారు, ఇక్కడే చీరను నేస్తున్నారనమాట. ఈసారి అమ్మ రంగురంగుల అద్భుతమైన చీరలతో మనకి దర్శనం ఇవ్వబోతోంది. నాతో పాటు ఉన్నారు జయరాజ్ గారు. వారే ఎంతో భక్తి శ్రద్ధలతో అమ్మవారికి సమర్పిస్తారనమాట ప్రతి సంవత్సరం చీర. ఈసారి కూడా కళ్యాణానికి ముందు ఒక 3 చీరలు అమ్మవారికి సమర్పిస్తున్నారు. అయితే ఇక్కడే మగ్గం మొత్తం ఇవన్నీ ఏర్పాటు చేసి ఇక్కడే చీరని నేస్తున్నారనమాట. మనం ఇక్కడ లైవ్ లో చూడొచ్చు చీరని ఎలా నేస్తున్నారో కూడా. చాలా కష్టమైన పని, చాలా విలువైన పని. అయితే ఇక్కడే ఆలయ ప్రాంగణంలోనే చేస్తున్నారండి. పోచమ్మ తల్లి పక్కనే పోచమ్మ తల్లి గుడి, ఆ అమ్మవారి గుడి పక్కనే ఇంత స్థలం ఉంటే ఇక్కడ ఏర్పాటు చేశారు. జయరాజ్ గారు వీరే ప్రతి ఏడు కూడా అమ్మవారికి ఇలా చీరను సమర్పిస్తారు. ఆ చీరలు అమ్మవారు ధరించుకోవడం అనేది చాలా ప్రత్యేకం మనం చెప్పుకోవచ్చు. 3 రకాల చీరలు ప్రస్తుతం అయితే పోచంపల్లి వెరైటీలో చీరని నేస్తున్నారనమాట. ఒకసారి జయరాజ్ గారితో మాట్లాడదాము, ఈ విశేషాలు తెలుసుకుందాం. జయరాజ్ గారు నమస్తే అండి.
నమస్కారం అండి. మీ sumantv గారికి ప్రత్యేకమైన అభినందనలు మా వచ్చి పరిశీలిస్తున్నందుకు. చాలా
thank you అండి. అమ్మవారి దయ అంతా. కానీ ఎంత అదృష్టవంతులో అందరూ అనుకుంటారు, కానీ మీకు ఆ భాగ్యం దక్కింది.
కరెక్టే అండి. మేము స్వతహాగా పద్మశాలి చేనేత కళాకారులము. దేవతలకు వస్త్రాలు నేటువంటి వంశస్థులమైనటువంటి మేము రాను రాను ఈ యొక్క దేవతలకు వస్త్రాలు నేసిన చరిత్ర కనుమరుగవుతుంది. కళాకారులు కూడా ఆ యొక్క చరిత్ర ఎవరికి ఇప్పటి తరానికి తెలియకపోవడం ఒకటి. అలాగే ఈ యొక్క దేవాలయంలో ప్రతి సంవత్సరం మనం ఇంట్లో ఏ రకంగానైతే నైవేద్యాలు మనం నియమనిష్టతో పండుగ సందర్భంగా మనం ఇంట్లోనే తయారు చేసి సమర్పిస్తాము, ఆ రకంగానే ఇక్కడ ప్రత్యేకమైనటువంటి రోజులు వస్తుంటాయి. సంవత్సరంలో ఒకసారి వార్షికోత్సవాలు, కుంభమేళాను, ఇలాంటి బ్రహ్మోత్సవాల సందర్భంగా ఎలాంటి పూజా కార్యక్రమాలు నిర్వహిస్తామో అలాగే ఈ యొక్క కార్యక్రమంలో కూడా ప్రత్యేకంగా బయట నుంచి తెచ్చిన వస్త్రాలను కాకుండా ఇక్కడే నేసి ఇవ్వాలన్న సత్సంకల్పంతో ఈ యొక్క కార్యక్రమాన్ని మొట్టమొదటిసారిగా ఉజ్జయిని మహంకాళి దేవాలయంలో 10 సంవత్సరాల క్రితము ప్రారంభించి నిర్విరామంగా అప్పటి నుంచి ఇప్పటి వరకు గణపతి దేవాలయము, భద్రాచలము, కొండగట్టు ఆంజనేయ స్వామి, అలాగే భద్రకాళి, జోగులాంబ అమ్మవారు, ఇలా విశేషమైనటువంటి దేవాలయాల్లో లాల్ దర్వాజా, ఇక్కడ బల్కంపేట ఎల్లమ్మ దేవాలయము, బంగారు మైసమ్మ దేవాలయము, లాల్ బజార్ మహంకాళి అమ్మవారి దేవాలయము, అయోధ్యలో, శ్రీశైలంలో ఇలా మేము ప్రత్యేకంగా తయారు చేసి చేనేత కళ నైపుణ్యాన్ని మేము ఇక్కడ భగవంతుని దీవెనతో ఆ యొక్క కళలు నెరవేరాలా, అలా పని సంకల్పించాలన్న కోరికతో చేయడం జరుగుతుంది.
ఇన్ని దేవాలయాలు. మొట్టమొదట 10 సంవత్సరాల క్రితం సికింద్రాబాద్, ఆహా,
ఉజ్జయిని మహంకాళి దేవాలయంలో, సికింద్రాబాద్ ఉజ్జయిని మహంకాళి దేవాలయంలో తయారు చేయడం జరిగింది.
అక్కడ ప్రారంభించారు. అమ్మ అలా దీవించింది మిమ్మల్ని.
ప్రారంభించారు. మమ్మల్ని దీవించింది కాబట్టి మేము ఇక్కడ గణపతి దేవాలయం చైర్మన్గా అయ్యాము.
ఓ
ఎంతో మా భక్తితోటి మాకున్న సమస్యలు కూడా తీరడంతో మేము ఈ రకంగా సేవ చేసుకుంటూ పోతున్నాము.
అవునా?
నిర్విరామంగా ప్రతి సంవత్సరము కూడా ఈ యొక్క దేవాలయాలు, అన్ని దేవాలయాల్లో ఈ సంప్రదాయాన్ని విస్తరించాలన్న సత్సంకల్పం ఉన్నాము. ఈ సంవత్సరం కూడా ప్రత్యేకంగా గోల్కొండలో కూడా నేయాలన్న సత్సంకల్పంతో ప్రయత్నం చేస్తున్నాము. త్వరలోనే అక్కడ కూడా కార్యక్రమం చేపట్టడానికి సిద్ధంగా ఉన్నాము.
ఆ సంకల్పం,
మొన్ననే కొమరవెల్లి మల్లన్న దేవాలయంలో చేయడం జరిగింది. ఈ రోజు అక్కడ సాయంత్రము భక్తుల సహకారంతో సమర్పించడానికి వెళ్ళడం జరుగుతుంది.
మీ సంకల్పం నెరవేరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. ఇక్కడ విశేషాలు తెలియచేయండి. ఎప్పుడు ప్రారంభించారు చీర నేయటం?
ఈ 3 రోజుల క్రితం ఇక్కడ మొత్తము అంతా ఫిట్టింగ్ చేసుకోవడం జరిగింది. మగ్గము దాని సెట్టింగ్స్ అన్ని చేసుకోవడం జరిగింది. ఈరోజు ఉదయము దేవాలయం పూజారులతో ఈ యొక్క కార్యక్రమాన్ని పూజా కార్యక్రమాలు నిర్వహించి ప్రారంభోత్సవం జరిగింది.
ఓ
ప్రారంభోత్సవానికి శ్రీనివాస్ యాదవ్ గారు వచ్చారు, ఈవో గారు వచ్చారు, చైర్మన్ గారు వచ్చారు. ఈ అందరి సమక్షంలో, భక్తుల సమక్షంలో ప్రారంభోత్సవం జరగడం జరిగింది.
ఓకే, 3 రోజుల క్రితమే ఇక్కడ అంతా ఏర్పాటు చేసుకున్నారు. ఈ సెటప్ ఇదంతా అరేంజ్ చేసుకోవడానికి ఎంత టైం పడుతుందండి?
హాఫ్ డే ఇక్కడ హాఫ్ డే పడుతుందండి.
హాఫ్ డే పడుతుందా? హాఫ్ డే పడుతుంది.
ఇది ఇందులో మామూలుగా అయితే ఒక చీర తయారు చేయడానికి 6 నుంచి 7 రోజులు పడుతుంది సమయము.
ఎంతమంది పనిచేస్తారు నేతన్నలు? ఓ
కాబట్టి ఇక్కడ దీంట్లో 6 మంది కళాకారులు విడివిడిగా పనిచేయడం వల్ల మొత్తం 7 రోజుల్లో ఈ యొక్క 3 చీరలు తయారు చేయాలన్న సత్సంకల్పంతో పనిచేయడం జరుగుతుంది. రంగులు అద్దేవారు ఇద్దరు ఉంటారు, డిజైన్ వేసేవారు ఇద్దరు ఉంటారు, అల్లే వాళ్ళు ఇద్దరు ఉంటారు, షిఫ్టింగ్ వాళ్ళ కండలు చుట్టే వాళ్ళు కూడా ఉంటారు. వాళ్ళు షిఫ్టింగ్ వారు చేయడం వల్ల మా 6 రోజులు 8 రోజుల్లో మొత్తం 3 చీరలు తయారు చేసి ఇవ్వడం జరుగుతుంది.
మొత్తం 3 చీరలు. 3 చీరలు ఏ ఏ వెరైటీస్ అండి చీరలు?
6 రంగుల్లో చేయడం జరుగుతుంది. ఈసారి ప్రత్యేకంగా పూలతోటి తయారు చేయడం జరుగుతుంది. ఆ పసుపు కుంకుమతో పాటు గోల్డ్, ఎల్లో, బ్లూ కలర్ కాంబినేషన్లో వైట్ కలిసి తయారు చేయడం జరుగుతుంది.
ఓకే, ఈ అన్ని కలర్స్. పోచంపల్లి ప్రస్తుతం నేస్తున్నదైతే పోచంపల్లి చీర అండి. చాలా దివ్యంగా ఉంది. అమ్మవారు కట్టుకుంటే ఇంకా బాగుంటుంది, అదైతే అర్థమైంది నాకు. మొత్తంగా ఇంతమంది పనిచేస్తారు, వారం రోజుల టైం పడుతుంది. జయరాజ్ గారు, ఇప్పుడు నేసినటువంటి ఈ 3 చీరలు అమ్మవారికి ఎప్పుడు ధరింపజేస్తారు?
ప్రతి సంవత్సరము మేము ఎదుర్కొన్న సమయంలో అమ్మవారికి సమర్పించడం జరుగుతుంది. కళ్యాణోత్సవంలో దేవాలయం వారు అక్కడ ఉపయోగించడం జరుగుతుంది.
బా, ఎంత అదృష్టం. జయరాజ్ గారు, మొత్తం ఎంత ఖర్చు అవుతుందండి వీటన్నింటికి?
ఈ యొక్క కార్యక్రమం దేవునికి సమర్పించారు. ఇప్పుడు మీరు భక్తితోటి ఏ రకంగా అనేది దేవాలయంలోకి వస్తారు. మనము ఎంత తీసుకొచ్చి మనం సమర్పిస్తున్నాం అనేసి చెప్పము. ఉండిలో ఎంత వేయాలనుకుంటే అంత వేస్తాము.
మన ఇష్టం అంతే, తోచినంత.
భగవంతునికి ఎవరికి శక్తికి తగ్గట్టు వాళ్ళు తోచినంత చేస్తారు. ఆ రకంగా మనము చెప్పడానికి వీల్లేదు మేడం. మనకు తోచినంత వేసుకుంటాం, భక్తితోటి చేస్తున్నాం.
ఏదైనా అమ్మ కార్యం సేవ చేసినట్టుగానే అనుకోవాలి.
ఏ రకంగా సేవ చేసినా అమ్మవారికి మనకు శక్తి కొద్దీ మనము దేవునికి సమర్పించుకుంటాం.
కానీ నిజంగా ఎంతో అదృష్టవంతులండి. నాకు చూడగానే అనిపించింది. ఫస్ట్ ఇక్కడ ఈ మగ్గం ఇవన్నీ పెట్టేటప్పుడే అనుకున్నాను, భలే ఇక్కడే నేస్తున్నారే, ఎంత పవిత్రంగా ఉంటుంది అంటే. మన ఇళ్లల్లో కూడా మనం ఎంతో శుచిగా చేసినా ఆలయంలో ఉండే పవిత్రత వేరు కదండి.
ఇప్పుడు కళాకారులు కూడా ఏంటంటే ఉదయమే అమ్మవారి దర్శనం చేసుకున్న తర్వాతనే మగ్గం మీద కూర్చొని పని ప్రారంభోత్సవం జరుగుతుంది. వీళ్ళు బయట కూడా వెళ్ళడం జరగదు, ఇక్కడ నుంచి ఇక్కడే చేసుకుంటారు.
చేసుకుని వెళ్ళిపోతారు. మరి ఇన్నేళ్లలో అమ్మవారిని ఎప్పటి నుంచో దర్శించుకుంటున్నారు, ఎన్నో ఆలయాలకు వెళుతున్నారు, అక్కడే మగ్గం ఏర్పాటు చేసి అక్కడే చీరలు అనేవి నేయిస్తూ ఉన్నారు. 10 ఏళ్ళు అవుతుందండి మీరు ఈ పని చేసి. కానీ అమ్మ అంటే మనకి ఎప్పటి నుంచో దర్శన భాగ్యం కలుగుతోంది కదా.
రాను రాను అని మనకు భక్తి పెరుగుతూ ఉంది. దాన్ని బట్టి ఇంకా ముందుకు మా వాళ్ళు కూడా ముందుకు వస్తే ఇంకా మంచిది. వాళ్ళ యొక్క కళ ఒక నైపుణ్యం అన్నది కనుమరుగవుతుంది. ఇప్పుడు వచ్చిన ఒక పవర్ లూమ్స్ వల్ల చేనేత కళ రాను రాను అడుగంటిపోతున్నది.
అవును
ఈ యొక్క కళను కూడా మన భగవంతుని సన్నిధిలో చూపెట్టి భగవంతుడు ఈ కళకు ప్రాధాన్యత ఇచ్చి మంచిగా వీళ్ళకు ఒక పని కల్పించి మంచి ఆశీర్వాదం ఇవ్వాలని ఈ రకంగా దేవాలయంలో చేసి భగవంతుని ఆ రకంగా భక్తితోటి కొలవడం జరుగుతుంది.
అవును. అది చివరిగా మీకు కలిగినటువంటి అనుభవాలు చెప్తారా అమ్మవారితోటి? ఏమైనా అమ్మ ఎన్నో నిదర్శనాలు చూపిస్తుంది కదా, మీకు కలిగినటువంటి ఒక అనుభవం.
అమ్మ అంటే జనరల్గా మేము భగవంతునికి మనం భక్తితోటి ఏదైతే అనుకుంటామో అది ఖచ్చితంగా నెరవేరుతుందని నా అనుభవపూర్వకంగా చెప్తున్నాను. గతంలో కూడా ఎంతోమంది కూడా ఏదైనా భక్తితోటి కొలుస్తారో భగవంతునికి, ఆ యొక్క ఆశీస్సులు అమ్మవారి భగవంతుని ఎప్పుడు కూడా ఉంటాయని ఈ సందర్భంగా అనుభవపూర్వకంగా తెలియజేస్తాను.
చాలా సంతోషం అండి. మీరు అనుకున్న సంకల్పం నెరవేరాలి, అమ్మవారి అనుగ్రహం మీపై ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Thanks అండి. మీరు మీ ఛానల్ కూడా ఎంతో అభివృద్ధి చెందాలి, ఈ యొక్క సహకారం ఎప్పుడూ ఉండాలి.
ధన్యవాదాలు. Thank you. సంతోషం అండి, నమస్కారం.
Thanks అండి.
చూస్తున్నారు కదా, జయరాజ్ గారు 10 ఏళ్లుగా ఇలాగే వివిధ ఆలయాల్లో అమ్మవార్లకి అయ్యవార్లకి ఇలా చీరలు కానీ పట్టు వస్త్రాలు కానీ సమర్పిస్తూ వస్తున్నారు. ఎల్లమ్మ తల్లికి అయితే అంటే ప్రత్యేకించి ఎల్లమ్మ కళ్యాణం ఉంటుంది, ఎంత వైభవంగా జరుగుతుందో మనందరికీ తెలుసు. ఆ రేణుక ఎల్లమ్మ తల్లి కళ్యాణానికి చక్కగా ఇక్కడే చీరలు నేస్తున్నారు అనమాట.
ఏమే?
మొత్తం 3 చీరలు. ఏవైతే చీరలు ఇక్కడ నేస్తున్నారో వీటిని ఎదుర్కోలు సమయంలో, కళ్యాణ సమయంలో జరిగేటువంటి వివిధ కార్యక్రమాల్లో ఈ చీరలే అమ్మవారు కట్టుకుని మనందరికీ దర్శన భాగ్యాన్ని కల్పిస్తారనమాట. శ్రీమాత్రే నమః.